ప్రైస్ ది లార్డ్. సెప్టెంబర్ 18వ తేదీ 2025 గురువారం కొరకు ఏర్పాటు చేయబడిన ఈరోజు దేవుని వాక్యవాగ్దానం ద్వితీయోపదేశకాండము 15వ అధ్యాయం 10వ వచనం. నీ దేవుడైన యెహోవా నీ కార్యములన్నిటిలోనూ నీవు చేయు ప్రయత్నములన్నిటిలోనూ నిన్ను ఆశీర్వదించును. ఆమెన్. ప్రియమైన దేవుని జనాంగమా, మన జీవిత కాలంలో నిరంతరం ఏదో ఒక కార్యము ప్రయత్నం చేస్తూనే ఉంటాం. ఒకసారి సఫలం కాకపోవచ్చు. ఎందుకు సఫలం కావడం లేదో ఎప్పుడైనా గ్రహించారా? అవి మనం మోయలేము. ఆ పనుల భారం ఆయన మీద వేయక నీ బలం, నీ సంపాదనను బట్టి ఈ కార్యం ఎందుకు జరగలేదు, ఎందుకు జరగదు అనుకుంటాం. అవి జరిగేవి అయినా జరగకపోవచ్చు. చింతింపవద్దు. నీ పనుల భారం ఆయన మీద వేసి కార్యములు సఫలం చేసి ఆశీర్వదిస్తానన్న ఈ వాక్య వాగ్దానం ఇచ్చిన దేవుని ప్రార్థించి వేడుకుంటే ముప్పదంతులుగా, అరవదంతులుగా, నూరంతులుగా ఆశీర్వదింపచేసి ఆ దీవెనలు తరతరముల వరకు యేసుక్రీస్తు నామమున నింపునుగాక. ఆమేన్.
ప్రార్థన. సకల ఆశీర్వాదాలకు కారకుడైన మా క్రీస్తునాథ, నీవు మాకు తోడయుంటే ఏ గాఢాంధకారంలో ప్రవేశించినను ఏ అపాయమునకు భయపడను, దిగులు నిరాశ పడను. నీవు నాతో ఉంటే చాలునయ్యా. ఏ దుష్ట శక్తుల ప్రభావం నాపై పడకుండా నీ కాపుదలను కాపాడుకుని దృఢ విశ్వాసంతో నీ సన్నిధిలో సాగుతున్న మమ్మలను దీవించి నిరంతరం నిన్నే ఆరాధించి స్తుతించుచు ధూపదీప నైవేద్యములను అనుదినము సమర్పించుకుని నా దేవుడు నాకు దేనిలోనూ తక్కువ చేయడని స్థిర విశ్వాసంతో కొనసాగే శక్తిని మాకు దయచేయము. మేం ఏం లేమిలో ఉన్నను నీవు మాకు తోడయుంటే నూరంతల కలిమిని నీ నుండి పొందగల శక్తిని నింపుకొనగల భాగ్యములను అనుగ్రహించమని వేడుకొనుచున్నాము.
ఈ రోజు ఎవరైతే పెళ్లి రోజులు, పుట్టినరోజులు, అలాగే నీవిచ్చిన మేలుతో ఆనంద విజయోత్సాహములుగా జరుపుకుంటున్నారో వారందరినీ నీ రెక్కల చాటున మరుగుపరిచి నూరంతలుగా దీవించుము. నీ బిడ్డలు చేయుచున్న చెప్పుచున్న ప్రతి అంశం నీ సన్నిధికి చేరినది గనుక వారి అంశములన్నీ నూరంతలుగా ఫలింపచేయుము. ఏ అంశమైతే విడిచితమో మరచితమో అవన్నీ ఎరిగిన దేవుడు నీవే గనుక నెరవేర్చి సాక్షులుగా నిలపమని ఈ ప్రార్థనలో పాల్గొన్న ప్రతి బిడ్డ యొక్క అంతరంగంలో ఉన్న వారి మనోభీష్టం ఆలకించి నీ ఆశీర్వాదములను కుమ్మరించి వర్ధిల్ల చేయమని
తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ యేసుక్రీస్తు నామమున ఆయన మనకు తోడయుండి అన్నింటా హెచ్చించి తన ఆశీర్వాదములను మెండుగా కుమ్మరించునుగాక. ఆమెన్. ఇట్లు దేవుని సువార్త పరిచర్యలో మీ సహోదరి. ఆమెన్. God bless you. అందరికీ మరణాత.